మెగాస్టార్ చిరంజీవి ఈ వీక్ వరుసగా సర్ప్రైజ్లు ప్లాన్ చేశాడు. లాస్ట్ వీక్ భీమ్లా నాయక్ గా కిక్ ఇవ్వడం మొదలుపెట్టిన పవర్ స్టార్ ఇక నుంచి ప్రయోగాలతో దంచి కొడతానంటున్నాడు. ప్రభాస్ నుంచి మహేష్ వరకు, చెర్రీ నుంచి బన్నీ వరకు అంతా కొత్త షెడ్యూళ్లతో బిజీ అవుతున్నారు.
Megastar Chiranjeevi movie Acharya team నుంచి కొత్త అప్డేట్ మహాశివరాత్రికి రాబోతోంది. ఇక అలానే భోలాశంకర్ మూవీ టీం కూడా ఫస్ట్ లుక్ మోషన్ పోస్టర్ ని ఈ మంగళవారమే లాంచ్ చేస్తోందట. అలాగే కొత్త స్కెడ్యూల్ కి ఫిల్మ్ టీం రెడీ అయిందట. Power star Pawan Kalyan Bheemla Nayak box office ని కుదిపేస్తోంది, కాసుల వర్షం కురిపిస్తోంది. ఇక ఇప్పుడు హరిహర వీరమల్లు టైం వచ్చిందంటున్నారు. పెండింగ్ షూటింగ్ కి కొత్త స్కెడ్యూల్ ఖరారైందని తెలుస్తోంది. Young rebel star Prabhas project K పనులు వేగంగా పూర్తవుతున్నాయి. పాత స్కెడ్యూల్ ని పూర్తి చేసి కొత్త స్కెడ్యూల్ కి ప్లాన్ చేస్తున్నాడట డైరెక్టర్ నాగశ్విన్. ఇక ఈ మంగళవారం రాధేశ్యామ్ టీం కొత్త అప్డేట్ కి రెడీ అయిందని తెలుస్తోంది. sarkaru vaari paata టీం పాటల తూటాలు పేల్చడమే పనిగా పెట్టుకుంది. పెండింగ్ ప్యాచ్ వర్క్ ని పూర్తి చేసి వారానికో పాటతో ప్రమోషన్లో ఎమోషన్ పెంచే పనిలో ఉంది సినిమా టీం. లైగర్ తర్వాత జనగణమన మూవీతో బిజీ అవుతున్నాడు రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ. అయితే ఈలోపే శివ నిర్వాణ మేకింగ్ లో పాన్ ఇండియా ప్రేమ కథ పట్టాలెక్కినట్టే అని అంటున్నారు. కానీ ఆ ప్రాజెక్ట్ ప్లానింగ్ లో మార్పులు జరుగుతున్నాయి. Triple R team March first week నుంచే మళ్లీ సినిమా ప్రమోషన్ పనులు వేగవంతం చేయనుంది. రాధేశ్యామ్ మూవీకి రాజమౌళి వాయిస్ ఓవర్ చెప్తుంటే ట్రిపుల్ ఆర్ కి రజనీకాంత్ వాయిస్ అందించబోతున్నాడట. పుష్ప టీమ్ పార్ట్ టూ పనులు మొదలుపెట్టింది. ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యాయి. లొకేషన్ హంటింగ్ ఒక్కటే బ్యాలెన్స్ అంటున్నారు. మార్చ్ థర్డ్ వీక్ నుంచి షూటింగ్ వేగం పుంజుకుంటుందట.